ఇరవై రూపాయల లంచం కేసులో ఓ వ్యక్తి జీవితంలో ముప్పై ఏళ్లు జైలు, నిర్దోషిగా విడుదలైన మరుసటి రోజే మరణం. గుజరాత్ రాష్ట్రం అహ్మదాబాద్లో జరిగిన ఈ ఘటన మన దేశ న్యాయ వ్యవస్థను ప్రశ్నించేలా ఉంది. పంతొమ్మిది వందల తొంభై ఆరు సంవత్సరం బాబుభాయ్ ప్రజాపతి అనే వ్యక్తి అహ్మదాబాద్లో కానిస్టేబుల్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఆ సమయంలో ఇరవై రూపాయలు లంచం తీసుకున్నాడని ఆరోపణలు వచ్చాయి. అవినీతి నిరోధక చట్టం కింద అతనిపై కేసు నమోదు చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో సెషన్స్ కోర్టులో ఛార్జిషీట్, రెండు వేల రెండులో అభియోగాలు, రెండు వేల మూడులో సాక్షుల విచారణ ప్రారంభం. చివరికి రెండు వేల నాలుగులో సెషన్స్ కోర్టు బాబుభాయ్ ప్రజాపతికి నాలుగేళ్ల జైలు శిక్ష మరియు మూడు వేల రూపాయల జరిమానా విధించింది. తాను నిర్దోషినని నమ్మిన ప్రజాపతి ఈ తీర్పును గుజరాత్ హైకోర్టులో సవాల్ చేశాడు. కానీ ఈ కేసు హైకోర్టులో ఏకంగా ఇరవై రెండేళ్లు పెండింగ్లోనే ఉంది. ఇరవై రెండేళ్లు ఓ మనిషి జీవితంలో యవ్వనం, కుటుంబం, ఆరోగ్యం అన్నీ కోల్పోయేంత కాలం. చివరికి ఈ ఏడాది ఫిబ్రవరి నాలుగున హైకోర్టు కేసును విచారించింది. బాబుభాయ్ ప్రజాపతిని నిర్దోషిగా ప్రకటించింది కోర్టు. అతన్ని విడుదల చేసింది. విడుదల అనంతరం బాబుభాయ్ ప్రజాపతి తన లాయర్ కార్యాలయానికి వెళ్ళాడు. ప్రజాపతి తరపున న్యాయవాది నితిన్ గాంధీ కేసు కారణంగా నిలిపివేసిన ప్రభుత్వ ప్రయోజనాల కోసం అప్లై చేయాలని అతనికి సూచించారు. నిర్దోషిగా తేలిన ఆనందంతో ఇంటికి తిరిగి వెళ్ళాడు ప్రజాపతి. కానీ మరుసటి రోజే సహజ కారణంతో మృతి చెందాడు. న్యాయం వచ్చింది, కానీ ఆలస్యంగా వచ్చింది. నిర్దోషిగా తేలిన ఆ న్యాయం అతని జీవితాన్ని మళ్ళీ ఇవ్వలేకపోయింది.